హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే మల్లేష్ అన్న డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం, చూసుకోవచ్చు. మొత్తానికి అయితే పన్నెండు ఆవులు అయితే కొనుగోలు అంటే లోడ్ తినేసి మనకైతే రెండు ఆవులు కొనుగోలు చేసేసి రైతులు అయితే అవి వెళ్ళిపోయినాయి. అండ్ ప్రజెంట్ అయితే మొత్తానికి అయితే ఇక పది ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తానికి అయితే. అండ్ మొత్తం జెర్సీ క్రాస్ అని అంట మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఆ ధరలు అయితే నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల మధ్యలో అయితే ఉన్నాయి. ఇక పాద ప్రైజ్ ఎప్పుడు గిదే రేటు ఉంటుంది మల్లేష్ అన్నది అయితే. అండ్ ఆ పాలిచ్చేటివి అయితే నాలుగు ఉన్నాయి, చూడు అయితే ఎనిమిది అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఒక్కొక్క వివరాలు అయితే తీసుకున్నాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం అయితే మల్లేష్ అన్న డైరీ ఫామ్ ఉన్నాం ప్రజెంట్, చూసుకోవచ్చు మనకైతే. అన్న నమస్తే, ఎన్ని ఆవులు పడుతుంది మొత్తానికి?
నమస్తే. ఈరోజు పన్నెండు ఆవులు వచ్చినాయి.
పన్నెండు.
పన్నెండు ఆవులు వచ్చినాయి.
ఓకే, ప్రజెంట్ మన తాన సూర్యుని పాలిచ్చేటి చూడండి,
సుడివి నా పాలిచ్చేటి నాలుగు ఉన్నాయి, సుడివి ఎనిమిది ఉన్నాయి.
చూడు ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది ఉన్నాయి.
పాలిచ్చేటి నాలుగు ఉన్నాయి, చూడు అయితే ఎనిమిది ఉన్నాయి.
సుడు ఎనిమిది ఉన్నాయి. ప్లస్ కుర్వగూడ, కుర్వగూడ మండల్ షాబాద్, రంగారెడ్డి జిల్లా, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ మనది.
కూర కూడా. ఓకే ఓకే, రంగారెడ్డి జిల్లా. ఓకే, ఎవరు?
తెలంగాణ, ఆంధ్ర కాదు, తెలంగాణ.
తెలంగాణ. తెలంగాణ.
తెలంగాణ.
ఓకే, మేము చూసుకోవచ్చు మల్లేశ్వరం ముఖం కూడా చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆవులన్నీ ఇక్కడ కట్టేసారు అనమాట. ప్రైస్ ఎంత నుంచి ఉంది?
నలభై ఐదు నుంచి అరవై ఐదు దాకా ఉంది.
నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వరకు అయితే ఉంది మనకైతే.
అరవై ఐదు దాకా ఉంది. అరవై ఐదు ఐదు దాకా ఉంది. కరెక్ట్ చెప్పాలి.
అలా జ్వరం వచ్చింది అన్న, జ్వరం ఆగమాగం చేయకనా. ఓకే అన్న చెప్పండి అన్న పచ్చా గురించి.
పచ్చావు ఇది ఈనింది, ఈనింది.
ఈనింది. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఈనిందంట. అండ్ ఇది ఏం రేట్ అన్న?
ఇది జెర్సీ క్రాస్. అన్ని జెర్సీ క్రాస్లే ఉంటాయి మన దగ్గర.
జెర్సీ. ఓకే, జెర్సీ క్రాసే మనకి. ఇది అంటే బ్లాక్ ఉంది కానీ అట్లని చెప్పేసి నేను అంటున్నా.
జెర్సీ అట్లా నాకు కానీ అన్ని జెర్సీ క్రాస్లే.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, జెర్సీ క్రాస్ అంట మనకైతే. అంటే ఈనింది ఎంతవరకు ఇస్తుంది పాలు పూటకి?
ఐదు ఐదు అయితే టైంకి.
ఫ్రెండ్స్ చంకట్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది, నాలుగైతే సమానం ఉన్నాయి చూసుకోవచ్చు మనకైతే. అన్న పొద్దుగాల ఎంతవరకు ఇస్తుందన్న
ఇప్పుడు వచ్చినాయి, గంట ముందు వచ్చినాయి ఆవులు.
పాలు ఇంట్లో అయితే?
గంటకు పాలు వింతావా? ఇప్పుడే వచ్చినాయి ఆవులు.
ఓకే ప్రజెంట్ దీని ఎంత దీని ఎంత దీని ఎంత ఎంతవరకు ఎట్టుకోవచ్చు
నువ్వు వస్తూనే ఉన్నావు. దీని దగ్గర దీని దగ్గర దీని దగ్గర ఐదు ఐదు పెట్టుకో.
అన్న? నువ్వు ఎక్కిరిస్తున్నావు అన్న, ఏం చేయాలి? ఫ్రెండ్స్ ఇంకా అట్టర్ క్వాలిటీ కూడా వచ్చి మనకైతే. అండ్ దీని దూడ ఎంత ఉందన్న?
దీని మొగదూడనే ఉంది.
మొగదూడ. ఓకే, మనకి ఇది ప్రజెంట్ ఏం ప్రైస్ చెప్తున్నా?
దీనికి అరవై ఐదు వేలు చెప్పినా యాభై రెండు వేలకి ఇచ్చేద్దాం.
ఓకే, ఫైనల్ రేటు ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, యాభై రెండు వేలు అయితే వస్తా మనకైతే ఫైనల్ రేటు మనకైతే చూసుకోవచ్చు.
ఫైనల్ యాభై రెండు వేలకి ఇచ్చేద్దాం.
బ్లాక్ అండ్ వైట్ ఉంది మనకైతే. ఓన్లీ అంతా బ్లాక్ ఉంది, కాకపోతే పొడుగు కాడ ఒకతాన మనకు వైట్ ఉంది చూసుకోవచ్చు. ఓకే, ఫైనల్ రేట్ అయితే యాభై రెండు వేలు అయితే ఇస్తాడు అంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అన్న రెండవ గురించి చెప్పండి అన్న.
రెండావు గురించి ఇది ఈయనకి ఉంది చూడావు.
ఓకే, కొంచెం ముఖం చూపించానా?
ఇక ముఖం చూసుకో.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ముఖం చూడొచ్చు మనకైతే.
రెండో ఈత, రెండో ఈత, రెండు ఆరు పళ్ళతో
రెండు అయితే ఇప్పుడు ఏంటంటే రెండు అయితే ఆరు పిల్లతో ఉంది. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, జెర్సీ క్రాస్ అనమాట. ఆల్మోస్ట్ అయితే మొత్తానికి జెర్సీ క్రాస్ ఉంది మనకైతే ఇక్కడ. అండ్ ఇక్కడ రండి నాన్న నిలబడుకున్నాను, అట్టర్ చూపిండి, అట్టర్ లాగుండి. ఇయానికి ఉందా లేకపోతే చూడి ఉందా?
సుడి ఉంది.
చూడి.
సుడి, సుడి అంటే తెలుసా?
ఓకే తెలిసి ఈనానికి. ఓకే, అయితే ఇప్పుడు ప్రజెంట్ షూట్ మీద ఉంది కదా?
సుడి సుడి మీద ఉంది.
ఓకే, ఎంతవరకు టైం పెట్టుకోవచ్చు?
ఇది రెండు మూడు రోజులు అయింది.
ఓకే, నేను ఎక్కడ కన్ఫ్యూజ్ కాను కానీ నీ డైరీ ఫామ్ గానే కన్ఫ్యూజ్ అవుతాను నేను.
ఎందుకు అవుతున్నావు అట్లా?
నాకే అర్థమవుతలేదు అసలు.
ఎందుకు అవుతున్నావు?
ఏమో నువ్వు నవ్విస్తావు, ఆ నవ్వుడుతోటే పోతాను నేను. వేరే యాడ్ చేస్తాను. ఇది ఎంత వరకు పెట్టుకోవచ్చు పాడు?
ఆ?
పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
పాలు ఇది ఐదే తీస్తా టైం భాస్కర్.
ఐదు ఐదు.
ఓ.
కొంచెం ఇది లాగానా?
ఇంకా సంఖ కూడా మంచిగా ఫుల్ టైట్ అవుతుంది.
Full tight. Okay, కొంచెం ఇక్కడ జరపనా? కొంచెం చూసుకోవచ్చు మనకైతే. ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే పాలు అయితే చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఈనాడానికి అయితే ఉంది, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి. ఈ యాప్కి ఎంత వరకు ఇస్తాను అన్న ధర?
దీనికి యాభై ఎనిమిది చెప్పిన, దీనికి యాభై రెండుకి ఇచ్చేద్దాం ఫైనల్.
ఓకే, ఫైనల్ రేట్ అయితే యాభై రెండు వేలకైతే ఇచ్చేస్తాం.
ఇచ్చే యాభై ఎనిమిది రేటు చెప్పిన.
మూడవ గురించి చెప్పండి అన్న,
ఈ మూడవ వచ్చేసి ఇది ఈన- ఈనింది, ద- ఇది ఈనింది, ఈనింది.
కొంచెం జరుపుతావా? ఇదేనా? ఓకే, ఇప్పుడు ఏంటన్నా ఇప్పుడు ఏంది ప్రజెంట్ ఇప్పుడు ఎన్న అవుతాను?
ఇది రెండో ఈత.
ఓకే,
అన్ని మన దగ్గర ఒక ఈత రెండు ఈతలే ఉంటాయి, అన్ని ముసలివేనం ఉండవు.
అని నిలవకన్నా నిలబడకన్నా దండం దాన్ని చేస్తాను నీకు. నేను దండం పెట్టుకుని వస్తా కానీ ఇక్కడ వెంకట అటర్ కావాలి యూపీ
అటరు ఏమొద్దు, వాళ్ళు చూస్తారు వాళ్ళు మనోళ్ళు.
అదా జర లాగా నా లాగి ఇంతవరకు టైట్ చేస్తుంది అంటే అని చెప్పానా?
మనోళ్ళు చూసుకుంటారయ్యా, మనోళ్ళకి నా మీద నమ్మకం.
ఓకే, నేను తీసుకోవచ్చు అన్న.
ప్ర- ఉం.
ఇక నేనే చూపిస్తా. నేనైతే పాలు చెప్పాను అన్న
ఇది నాలుగు నాలుగున్నర ఇస్తుంది.
పూటకి. అంటే అట్టర్ బాగానే ఉంది కదా,
అటర్ బాగానే ఉంది. ఐదు కూడా ఇవ్వచ్చు, మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది.
అంటే మెయింటెనెన్స్. ఓకే, ప్రజెంట్ దీని మీద మిల్కీ కెపాసిటీ చెప్పాను అన్న.
ఐదు కూడా ఇవ్వచ్చు. దీని మిల్క్ అదే నాలుగున్నర ఆ- రోజు మీద తొమ్మిది లీటర్లు, తొమ్మిది లీటర్లు.
అంటే రోజు మీద తొమ్మిది లీటర్లు. ఓకే, ధర ఏం చెప్తున్నా?
ధర వచ్చేసి దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన, దీన్ని కూడా యాభై ఒక్క వెయ్యికి ఇచ్చేద్దాం.
కొంచెం యాభై ఒక వెయ్యికి అయితే ఇస్తుండు ఫైనల్ రేట్.
ఫైనల్ యాభై ఒక్క వెయ్యికి ఇచ్చేద్దాం.
అంటే మరి తగ్గుతా ఇక్కడ వచ్చి మాట్లాడతా?
ఇక ఏం తగ్గదు, యాభై ఎనిమిది వేలు రేటు మనం చెప్పేది, యాభై ఒక్క వెయ్యి ఫైనల్.
ఓకే, ఫైనల్.
అవు.
ఓకే, చూసుకోవచ్చు. అటర్ క్వాలిటీ చూడండి.
రెండో ఈత
అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న.
అన్న. నాలుగవ వచ్చేసి ఇది సూడావు, సూడావు ఈనడానికి ఉంది.
చూడావు. ఓకే,
దీనికి వచ్చేసి యాభై ఐదు వేలు చెప్పిన, యాభై ఐదు వేలు చెప్పిన నలభై ఎనిమిది వేలకి ఇచ్చేద్దాం.
ఫైనల్ రేట్
దీన్ని
నలభై ఎనిమిది వేలు అయితే ఫైనల్ రేట్.
ఇచ్చేద్దాం ఫైనల్.
ఇంకేమైనా తగ్గుతుందా?
ఇంకా నలభై ఎనిమిది వేలకి ఇచ్చేద్దాం. యాభై ఎనిమిది వేలు చెప్పిన, యాభై ఐదు అంటే మీ లాస్ట్కి వస్తే నలభై ఎనిమిదికి ఇచ్చేద్దాం.
పాలెంత వరకు పెట్టుకుందామన్నా?
పాలు ఇది నాలుగున్నర రోజు మీద తొమ్మిది లీటర్లు అయితే, తొమ్మిది లీటర్లు అయితే
రోడ్డు మీద తొమ్మిది లీటర్లు. అంటే ఈనడానికి అయితే ఉందంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ఈనడానికి అయితే ఒక వారం రోజుల
వారం పడుతుంది, వారం పడుతుంది.
ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. డెలివరీకి అయితే చూసుకోవచ్చు మనకైతే. ఫైనల్ రేట్ అయితే నలభై నలభై ఎనిమిది వేలకి ఇచ్చేస్తాం.
ఎనిమిదికి ఇచ్చేద్దాం. ఆ, చూసుకోండి
ఓకే, ముంగల మొహం చూపిస్తా చూడండి. జరుగు ఇక
అన్న. ఐదా ఇది తరుపు ఏంది
తరుపు తరుపు ఒకటో ఈత తరపా లేకపోతే రెండో అవుతుంది?
ఒక్క ఒకటో ఈత తరుపు.
ఓకే, వ్యాధి ఉందన్నా దీనికి దానా
పేదోడు బలిచినోడు అని ఉంది, పేదోడు బలిచినోడు అని ఏం లేదు, అందరికి అదే.
నేను చూసుకోవచ్చు. ఇంకా లెటర్ కాల్ చూడండి. జరగమ్మా జర జరుగు.
చూసుకో.
అట్టర్ కాల్ చూడండి ఫ్రెండ్స్ మనకైతే.
ఇది వచ్చేసి ఇది ఐదైదు ఇస్తుంది.
ఇది అంటే పాలు ఎంత వరకు మన
ఇది ఏదంటే ప్యూర్ జెర్సీ అనమాట. ఇది ప్యూర్ జెర్సీ, క్రాస్ కాకుండా ప్యూర్ జెర్సీ.
ఓకే, క్రాస్ కాకుండా ఫ్యూజ్ చేస్తా అంటే ప్రజెంట్ అయితే ఇది అంటే తట్టుకోగలుగుతుంది కదా.
తట్టుకోగలుగుతుంది ఇది. ఎండకు వానకు మన వాతావరణానికి అన్ని సూట్ అవుతాయి. దీనికి కావనే సమస్య లేదు యావలకు. కానీ ఇది ప్యూర్ అనమాట, జెర్సీ, ప్యూర్ జెర్సీ.
అంటే ప్రైస్ ప్రైస్ ఏం చెప్తున్నావు?
దీనికి యాభై ఎనిమిది చెప్పిన, దీన్ని యాభై రెండు వేలకు దీన్ని కూడా ఇచ్చేద్దాం.
ఓకే, యాభై రెండు వేలకు
ఇది ఈనడానికి ఉంది, ఒక వారం టైం పడుతుంది దీనికి.
One week. Okay అన్న, నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
నెక్స్ట్ ఆవు గురించి ఇది యాభై ఐదు వేలు చెప్పిన, ఈ రోజే పొద్దున ఈనింది ఇది.
ఓకే ఓకే, అంటే మీరు దగ్గరకు వచ్చినాక ఏందా
దీనికి యాభై దగ్గరకు వచ్చినాక పొద్దున్నే ఈనింది ఇది.
మాయ కూడా క్లియర్ అయిపోయింది.
అంత మాయపోయి అంత క్లియర్ పర్ఫెక్ట్.
ముంగాల కూడా అంటే మంచిగా వస్తుంది ఆవు కూడా. మనకి ఇప్పుడు ప్రజెంట్ ఈయన ఎన్నో అవుతానా?
ఇది రెండో ఈత.
రెండు రెండు అవుతానంట. అండ్ ప్రజెంట్ చూసుకోవచ్చు. ఓకే, కనుక మాత్రం సూపర్ ఉంది. కొంచెం జరుపుద్దా అని ఎంకల్కి వచ్చి
జర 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 అందరు
పాలు పాలు
పాలు పాలా పాలు వచ్చేసి ఇది నాలుగు నాలుగు ఇస్తుంది.
నాలుగున్నర వరకు అయితే పెట్టుకోవచ్చు అంటారు. ఈ రోజు అయితే తొమ్మిది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు.
రోజు మీద నా ఎనిమిదే అనుకో, ఎనిమిది లీటర్లు, ఎనిమిది లీటర్లు యాభై ఐదు వేలు రేట్ చెప్పిన నలభై ఐదు వేలకి ఇచ్చేద్దాం.
Final rate
final నలభై ఐదుకి ఇచ్చేద్దాం, తక్కువ ప్రైస్, తక్కువ
జరుగు ఇంకా తగ్గదా?
నలభై ఐదుకి ఇచ్చేద్దాం. పోను ఇంకొక వెయ్యి తగ్గుదాం, మన వాళ్ళు వస్తే ఇంక నలభై నాలుగుకి ఇద్దాం.
నలభై మూడు పెట్టుకో ఇక.
నలభై మూడుకి అట్లా ఏముండదు ఇక.
ఓకే, ఇక్కడ వచ్చి యుద్ధం చేసి నలభై మూడు కూడా ఇస్తాను ఫ్రెండ్. ఇవ్వకపోతే నాకు ఫోన్ చేయండి, సరేనా? ఏమంటారు? అంతే కదా. ఓకే అన్న, నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది నెక్స్ట్ రెండో ఈత.
ఓకే,
మాకు అక్కడ మాకు ఆవులు ఇచ్చే సేటు దీనికి పది పది పన్నెండు పన్నెండు విండినంట పాలు దీనికి.
ఇదా చూపిస్తుందా? ఇక దానా చూపి అక్కడ చూపి పది పది పన్నెండు ఇక్కడ.
పన్నెండు పన్నెండు ఇరవై ఇరవై విండినంట. కానీ ఇది మూడు గదే నాలుగు నాలుగు నాలుగున్నర ఇస్తుంది. నాకు పన్నెండు పన్నెండు పదమూడు పదమూడు లీటర్లు గ్యారెంటీ చెప్పిండు.
ఓకే,
ఇట్లా చెప్తాడు, వీడికి వచ్చినాక ఇంత అవుతుంది అది.
కొంచెం చూసుకోవచ్చు. పన్నెండు పన్నెండు లీటర్లు చెప్పినాడు కానీ అన్న మన రైతుల వరకు అయితే ఒక నాలుగు నాలుగు అయితే చెప్తున్నాడు.
నాలుగు నాలుగే చెప్తున్నా నేను. మనం అవి చెప్పినవి చెప్పం. ఆరు ఆరు ఏడేడు విండి రైతు అని చెప్పిండు. దీనికి ఏడేడు ఇస్తా, దీనికి గుద్దల సంకలేదు. దీనికి ఏమో ఏం చేస్తాం ఇంకా.
అంటే ఈయనకి ఉందా? కొంచెం ఇంకా జరుపుతావా?
ఈయడానికి ఉంది నాలుగు నాలుగే మనం గ్యారంటీ చెప్పేది, నాలుగు నాలుగే చెప్తున్నాం మనం.
జరుపు
అక్కడ మన ఆవులు వేసే సేటు మనకు చెప్పిండన్న సమస్య కాదు, మనం నాలుగు నాలుగు గ్యారంటీ చెప్తున్నాం మనం.
సరే, కొంచెం ఇంకా జరుపు. ఇంకా లెటర్ కాల్ చేద్దాం.
దా
చేస్తుంది, టైం ఉంది.
టైం చేస్తుంది కానీ లేతది, లేతది
కొంచెం టైం పెట్టుకోండి నాకైతే తినడానికి అయితే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి.
లేతది మంచిగా ఉంది ఆవు.
ఓకే, చూసుకోవచ్చు.
ఫైనల్ రేట్ చెప్పు, ఒక ధర చెప్పు.
ఒక్క ధర వచ్చేసి యాభై ఎనిమిది వేలు చెప్పినాము.
ఓకే,
ఫైనల్ వచ్చేసి యాభై రెండు వేలు చెప్పినాం.
ఫైనల్ రేట్ అయితే యాభై రెండు వేలు అయితే చెప్తున్నాను.
యాభై ఎనిమిది రేట్ చెప్పినాము, యాభై రెండు ఇచ్చేద్దాం.
ఓకే, ఫైనల్ రేట్ అయితే యాభై రెండు. ఓకే, నేను చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, యాభై వేలు కూడా వస్తుంది.
నువ్వు నాకు ముందే రేట్లు చెప్తే వాళ్ళు ఏమనుకుంటారు?
యుద్ధం చేసి తగ్గదా చెప్పనా?
యుద్ధం చేస్తే తగ్గుతుంది, యుద్ధం చేయాలి కదా, దేనికైనా యుద్ధం చేస్తేనే కదా.
ఓకేనా? ఓకే ఓకే నెక్స్ట్ గురించి చెప్పాలన్నా?
నెక్స్ట్ వచ్చేసి మాది ఊరు మళ్ళీ మర్చిపోవద్దు, కుర్వగూడ మండల్ షాబాద్ రంగారెడ్డి జిల్లా. హైదరాబాద్ నుంచి ఒక యాభై కిలోమీటర్లు అవుతుంది, షాబాద్ ఇక్కడ నుంచి ఒక ఏడు కిలోమీటర్లు, షాద్నగర్ నుంచి ఒక ఏడు అవుతుంది మాది కుర్వగూడ. ఒకటి నాది డైరీ ఫామ్ కూడా లొకేషన్లో మళ్ళీ డైరీ ఫామ్ అని కొడితే డైరెక్ట్ మన షెడ్ వరకు లొకేషన్ కూడా వచ్చేస్తుంది. లొకేషన్ కూడా మీరు మళ్ళీ మళ్ళీ కొందరు కొందరు వేస్ట్గా టైం పాస్కు ఫోన్ చేస్తారు, అట్లా చేయొద్దు. కావాలి కావాలన్నలే ఫోన్ చేయండి, టైం పాస్కు ఫోన్ చేయకండి. ఓకేనా? అడగండి.
నెక్స్ట్ గురించి చెప్పాను.
నెక్స్ట్ వచ్చేసి ఇది సూడా వినడానికి ఉంది.
ఓకే,
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన.
ముఖం చెప్పిస్తావే?
ఇదిగో చూడు, ఇది రెండో ఈత, రెండో ఈత, రెండో ఈత.
రెండు అవుతా. ఇప్పుడు ఇంత రెండు అవుతా అన్న. పాలు చెప్పండి అన్న.
పాలు నాలుగు నాలుగున్నర ఇస్తారు టైంకి భాస్కర్.
రోజు మీద మనకైతే తొమ్మిది లీటర్లు పెట్టుకుందాం.
తొమ్మిది పక్క, తొమ్మిది.
ఓకే, ధర ఏం చెప్తున్నా అన్న?
ధర యాభై ఎనిమిది చెప్పిన, యాభైకి ఇచ్చేద్దాం, యాభై వేలకి ఇచ్చేద్దాం.
ఫైనల్ రేట్ యాభై వేలకి. ఓకే, తెల్లగా ఉంది ఆవు, దీని గురించి చెప్పాను.
ఇది తెల్లదంటే వైట్, ఇది నాటు, not అంటే ప్యూర్ నాటు కాదు, జెర్సీ క్రాస్ ఇది కూడా.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చనకట్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది, చూసుకోవచ్చు.
ఇది తినడానికి ఉంది.
మనకైతే పాలు ఎంత వరకు చెప్పారన్న?
పాలు నాలుగున్నర నాలుగున్నర ఇస్తారు టైంకి,
పూటకి రెండు పూటలు కలిసి తొమ్మిది లీటర్లు, రోజు మీద తొమ్మిది లీటర్లు.
తొమ్మిది లీటర్లు. వావు,
ఏనేదా
ఈయనలే ఇంకా ఈనడానికి ఉంది, ఒక వారం టైం పడుతుంది.
మళ్ళీ ఏం ధర చెప్తున్నాను దీనికి?
దీనికి అరవై ఐదు వేలు చెప్పినాం, దీన్ని యాభై రెండు వేలకు అట్లా ఇచ్చేద్దాం.
ఓకే, యాభై రెండు వేలు.
వా,
హైట్ కూడా బాగుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. అన్న లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది లాస్ట్ వచ్చేసి ఇది ఈనింది, బండ్ల బండ్లు ఈనింది.
ఓకే ఓకే చెప్పండి అన్న. పాలు ఏమన్నా తీసిరా అట్లే ఉన్నాయి? పాలు తీసిరా అట్లే ఉన్నాయా?
పాలు తీసినాం, జున్ను పాలు తీసినాము.
ఎంతవరకు ఇస్తుంది అన్న?
పాలు జున్ను పాలు ఇప్పుడు పొద్దున మూడు లీటర్లు అని జున్ను పాలు.
ఓకే
ఇది బండ్లు ఇప్పుడు ఈనింది, పొద్దున ఇది కూడా.
ఓకే
దీనికి వచ్చేసి యాభై ఎనిమిది వేలు చెప్పినాము, నలభై ఎనిమిది వేలకి ఇచ్చేద్దాం, నలభై ఎనిమిది వేలకి ఇచ్చేద్దాం.
ఓకే అన్న, ఫైనల్ రేట్ నలభై ఎనిమిదా?
ఫైనల్ నలభై ఎనిమిదికి ఇచ్చేద్దాం, రెండో ఈత.
అంటే ఇప్పుడు ఏంది రెండు అవుతా. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, సూపర్ ఉంది. చనకట్ కూడా
కానీ తక్కువ ప్రైజ్ ఉన్న ఈ వారం రావచ్చు మనోళ్ళు, కొనుగోలు చేయొచ్చు ప్రజలకు, మనోళ్ళకు మన కొనుక్కోవచ్చు.
ఓకే ఓకే కొనుక్కోవచ్చు.
తక్కువ ప్రైజ్ ఉన్నాయి ఈ వారం.
ఓకే అన్న, మలేష్ అన్న.
అరవై ఐదులు, అరవై ఎనిమిది, యాభై ఎనిమిది లేవు, తక్కువ మంచిగా తక్కువ ప్రైజ్లో ఉన్నాయి. ఒక యాభై ఐదు, యాభై రెండు, యాభై మూడు ఈ రేంజ్లో తక్కువలో ఉన్నాయి ఈ వారం.
ఓకే అన్న.